ఆయనకు రెండు జీవులు ఉంటే ఇప్పుడు ఈ తెలంగాణ వచ్చినా ఈ లొల్లి ఆవునా ఇదంతా మోపావునా?
అట్లా కాదు పిచ్చిదాన గట్ల చచ్చిపోయి ఉండు కాదు. మరి అట్టమల్లి రెండు దగ్గర గర్భవదన కడగడిపిన మనిషి రేపో మాపో కొడుకో బిడ్డ పుట్టవే సమయం.
ఓ కలగరు మనిషి.
అట్టున్న వాళ్ళకి ఎన్నో కోరికలు ఉంటాయి.
ఓ అట్లున్న తిండి నాకు ఎరికే.
తెచ్చుడు
పొట్టతోనున్నోళ్ళు
నావంతు అండుడు నీ వంతు, కూర్చొని తినుడు దొరసాని వంతు.
అంతే.
5 తీర్ల పలారాలు వేసి దొరసాని పెట్టు.
5 తీర్లేదయ్యా 11 తీర్లు పెడతా. అసలు పొట్టతోనున్నోళ్ళు తినేది రొట్టెలు, సర్రపిండి, ముద్ద గుడువులు, ఓ కిలో తూకో తినాలి,
11 తీర్ల ఏంటి ఏంటి?
అవ్వా ఓ పిచ్చావా, ఓ అవ్వా పిచ్చావా, మిర్చిలు తింటారా?
మిర్చీలు, బోండాలు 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 బోండాలు.
మిర్చిలు తినద్దు.
ఏది
మిర్చిలు అంటే నా కాడికి వచ్చింది. మా చిన్న పిల్ల కడుపులో ఉన్నప్పుడు మా అమ్మ మిర్చిలు చేసింది. మీ తలలో పలారు అమ్మేటోళ్ళ మిర్చిలు చేస్తే దీనికి ఏమనిపించిందో ఓ దవదవ నాలుగు తిననే తిన్నది.
నాలుగు తిన్నది. ఇక చూసుకో
నాలుగు తిన్నాక పాడు 9 గంటల వరకు, అది 7:30 వరకు, 5 గంటలు తిన్నది. 7:30 వరకు కథ కడపంత పెట్టినట్టు అయింది, పిండి బంద్ అయింది. ఇక ఆటో ఎక్కుతాను, ఇక కథ పోవాలని అంతే. ఫోన్ చేయి రానే వచ్చే, ఓ బాబా నా కథ నొత్తాంది,
కడుపు
కడుపులో వస్తుందా నేనేమో ఇది 7 నెలలకే డెలివరీ అవుతుందా ఏంద్రో అని అంబులెన్స్ ఫోన్ చేసి కథ ఎగబెట్టి అంబులెన్స్ ఫోన్ చేసి ఇక డాక్టర్ దగ్గర పోయినాక ఆయన చూసి ఏం తిన్నదయ్యా అని అడిగింది. ఆయన అంటది కదా ఏమో మిర్చిలు తిన్నది అని అంటే, ఏ తేంగా పో నువ్వు సపరేట్ కథమో నీ పిల్లలు తెల్లారి వరకు మంచిగా అవుతుంది. నన్ను గాయ పట్టించింది ఒక రోజుకే.
అదే ఎగ్గెళ్ళడానికి
అందుకే
పిండి కాబట్టి
దగ్గర కానుపు
ఏ నా పిల్ల ఎగ్గెళ్తారా?
అర్రేదాన్ని.
మంచిదే కానీ తెలియక మిర్చిలు తినే
పళ్ళు పొలాలు పళ్ళు పొలాలు పెట్టాలి. పళ్ళ పొలాలు అంటే నాకు ఎరికే.
ఏం
ఇక 2 కిలోలంటే అదే పప్పడి పళ్ళు పెడతా.
పనులు చేస్తాను తిరిగిందంతా అర్థమవుతుంది.
ఏడేడు మేడల్ల కలి ఏడు మేడల్ల ఆ తల్లి చూడు గడియలు గడవ అంటేనా భగవంత ఈనాడు పాపాన నెలైతే ఆనాడు పుణ్యాన గడియలా
మామిడి పళ్ళు గడియలు
అదరా సుందరి సువర్ణమయ్యారి నీరతి నెలలాయ నెలలు కలగంటి
నెలలో కలగంటి వయ్యారి
అదరా సుందరి సువర్ణమయ్యారి నిన్న మొన్న లేకపోతే
వయ్యారి
అదరా సుందరి సువర్ణమయ్యారి ఒల్లే వదిలిన ఒకరింటారే
ఒకరింత వయ్యారి.
ఓ కక్కకవ్వ, మన పాలిచ్చే బండలు ఖరాబ్ అవుతాయి.
అయ్యో పట్టుకో పట్టుకోవే.
ఏ పడితే పాలు
గట్ల కాదు, ఎప్పుడన్నా వేసుకున్న ముఖమే నారా పాలిచ్చే బండలు.
అంటే పొల్ల పొల్ల మూతి చూడు, పొల్ల మూతి ఎంత ముద్దుకున్నది.
పాలు కాదు పాలి
ఆ ముడ్డి నాకు రాదురా, టేస్ట్ చేయాలి సార్ ఎట్లుంటుంది. కక్కవ్వ కక్కు.
కక్కిరా నువ్వు బయట వారు పోసిరా.
పరవశిరాపో.
పార్వతి ఏమవుతుందిరా బాడుకో, ఈ కక్కింది తింటే ఎర్రల దాకా ఆకలే కాదట.
ఏం చేస్తావు?
ఇంకా
ఏరిగింది ఎల్లకాలంగా నాకన్నా
వెనక కూర్చుని ఏం చేస్తానో తినరా.
మగల సుందరి సువర్ణమయ్యా రెండు గడియల రోత.
మనసుందరి సువర్ణమయ్యారి మైదాకు ముద్దాలు మరి మరి మింగోరావయ్యారి.
మరి మేము అడ్డమైన మూడు గిట్టున్న మనుషులు ఎక్కడన్నా ఇదాకు ముద్దలు మింగుతారా?
నీకేమైనా ఎరకనా ఇట్లా పుట్టదో నన్ను మైదాకు ముద్దలు మింగితే పుట్టబోయే పొలగాళ్ళు ఎర్రగా తెల్లగా దొండ పండు వాళ్ళు పుడతారాట.
అతిథిగాను లవున్న సురేష్ అవ్యం ఉన్నారు. వీళ్ళిద్దరు మన బాచుల చెడ కర్రె ఉన్నారు.
మా అవ్వ కడుపులో నేనున్నప్పుడు మా అవ్వ ఎక్కువ బొగ్గులు బుక్కిందట.
మావ ఎగ్గెల్లి ఎగ్గెళ్ళడానికి దగ్గర కనపడినట్టు పొయ్యి కాడ కూర్చున్న కాడ పొయ్యిల బొగ్గులు సిలిండరీ కాటిక డబ్బులు బొంత పురుగులు వేసుకొని తింటే మీ ఇద్దరం ఇట్లా పుట్టామవ్వ.
ఎంత పురుగు మా అవ్వలు గట్ల తింటే మేము గిట్ల పుట్టినా మీ అవ్వలే నిలబడిగా మీరు శరీరంగా పుట్టి ఎర్ర పుట్టినా మనం
మా వాళ్ళ కడుపులో మేము ఉన్నాము. మా వాళ్ళ తెలియకల్లో మా ఉట్టే పొలగాళ్ళు ఎర్ర ఉట్టానని మా వాళ్ళు బొంబాయి మీట తింటే
వీడికి ఇంతనయ్యా మా అవ్వలే మంచోళ్ళు అనుకోవాలి.
ఎందుకు
ఇంకా బొంబాయి ఉంచుకోలేదు. గీడ కొడతా
రమ్మను. నిన్ను ఇవాళ పిలిచి, నిన్ను ఇవాళ పిలిచి నేను మా అమ్మతో నేను పిలుసుడే ఎక్కువ.
వాళ్ళు గట్టి అంటారు వాళ్ళకు చెప్పిన.
నేను వచ్చి ఇంకా మా అమ్మనే
మావల మంచోళ్ళు, మావలే మంచోళ్ళు, మావలే మంచోళ్ళు, మావలే మంచోళ్ళు.
అంటా అవ్వ గట్ల అంటాను మామూలే మంచి వాళ్ళు అవ్వ, ఎవ్వరు ఉంచుకోలే మంచిగా.
ఎవరు ఉంచుకోలే.
ఎందుకు ఇంటికాడ వచ్చి రాపోయాను. మదన సుందరి సువర్ణ అండాలే గడియారు కడతా ఉన్నాయి. అమ్మమ్మాయ తారలేను, ఓయమ్మాయ తారలేను, అమ్మమ్మాయ తారలేను.
తల్లి పిల్ల చల్లగుంటే ఇగో లింగాల రూపాయి పెడతా.
పత్రం ఎంత రంగుల పిండమ్మా అత్తరు పోతావా?
పొలగాళ్ళకి ఏం నేర్పుతారు? పొలగాళ్ళకి ఏం నేర్పుతారు?
అంతే పొల్లగా కట్టుకున్నాడు పొలవాడు ఒక తీరు ఉన్నారు ఇద్దరు.
ఇద్దరం ఒకటే తీరు ఉంటాం గట్ల.
ఎంత రంగుల పిండమమ్మా, ఎదురమ్ముకెక్కేన కొమ్మ అమ్మ దాచి ఏడవద్దు.
ఓ మొక్తాన మొక్తాన ఎక్కడ పోతే ఎవలాడ రాజన్న తల్లి పిల్ల చల్లగా ఉంటే మా డోలు కొట్టాడు పెన్నా ఎవలాడ తీసుకుపోయి దానికి దారుణం చేపించి వీనికి నున్న గుండికి కిట్ట వాడుకోవు.
ఓ లాజముడా, దాన్ని దారం చేస్తే మరి నాకైతే కావాలి.
నా మరదలు తోలుతుంది.
ఓకే ఓకే.
ఓ నా మరదలు తోలుతును, నా మరదలకి వారికి సమ్మక్క దేవుని నిత్య ఉన్నది. ఇక మొన్నవేనా సమ్మక్కల పున్నానికే మా ఊరు సౌకర్య గుత్త బస్సు పెట్టిండు.
అమ్మో మెల్లగా గుత్తారి.
ఇక గుత్త బస్సు పెట్టిండు. ఇక మమ్మల్ని తీసుకుపోయి సంపన్న అక్కడ దింపిండు. ఇక నా మరదలు కాళ్ళ పసుపు పెట్టుకొని చెంపల గంధం పెట్టుకొని సంపన్న వాళ్ళు అడిగేసిందో లేదో నా కెక్కావు కెక్కావు నా దారు దారు బండే బీచ సంపన్న వాగు నా చిలకలాది కట్టు నా చిన్ని మేడారము
నా
నా తండ్రి పైడి గుద్దో
పైడిస్తేనే పైడిస్తే
పైడిద్దరాదా? మళ్ళా నా మరదలు లావటి ఎవరురా దేవుడా?
నేనే.
నీకేం దేవుడు?
నాకు దుర్గమ్మ.
లేకపోతే అటే దెంకపో కావచ్చు కంకకుండలలో పడి.
మరి లేకపోతే
ఈ ఎంత రంగుల పిండమమ్మో
కొత్తగా నీ రంగారా తల్లి పిల్ల తల్లగుంటే నీకు మూర మీద మోరి పెడదా, నీకు గుమ్మడికాయ
పాల కావాలి రమ్మో నాకు మగ్గి తయ్యారే కొమ్మ ఇలా చూపిస్తారా?
ఐలలో చూస్తారా?
అయ్యయ్యో పాల కావాలి రమ్మా.
అరే మేడార తమ్మవారావే తల్లి పిల్ల తెల్లగుంటే నీకు ఎత్తు బెల్లం దొరికి పెడతా,
లేచిందా?
ఎదురుపడి పిల్ల ఇస్తామాయమ్మ.
ఆ తల్లి గారు బార చూడు,
అయ్యో, ఎర్రగుంటే ఎంతమంది నాశనం చేస్తావో ఇంకా.
ఐలలో చూస్తావా?
అవ చక్కని కొడుకు పుట్టే సమయాన తెలంగాణ మహాదేవ
నర్మదేవ
బాలుడు పుట్టే ఏ తీరల్లా నేను ఆరా కూతాలల్లా కాయలో ఆరా ఖాతాలల్లా
ఒకళ్ళు ఇటు ఒకళ్ళు అటు. అటు చూడు, గిడి చూస్తా పొలగా, అటు చూడు గుంజిగా.
ముచ్చట చెప్తాడు, ముచ్చట ముచ్చట చెప్తాడు రా.
నిన్నేమను
నీ పేరేం పేరు? ఏంది?
పట్టుకో. ఏమన్నా
అంజా
ఏ లాగిడు ఇడు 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 ఇడు
నిన్నేమన్నావు నాది
అయిందా?
ఏంటిదని మొగలకాయ దాదెక్కనా ఏంటా నువ్వు చేసుకుంటావా?
అదే పెళ్ళి.
ఇడు అరే
నీ లాగిడవా దానా అది
ఇడు ఇడు లాగిడితేనే మర్చిపోయినాం, ఇప్పుడు బంద్ చేసినాం అది. ఇస్తలేము.
ఆ తల్లి గారు భార్య చూడు, ఆ తల్లి గారి భార్య చూడు, అవో చక్కని కొడుకు సమయాన
నీకు ముచ్చట చెప్తేరా?
ఎర్రదేవ ఎర్రరాజా ఏ నిన్నేమన్నాడు అది?
గట్టి పట్టుకో, గట్టి పట్టుకో. ముచ్చట
నిన్నేమను?
తెలంగాణ మహారాజా బాలుడు తేడి ఏ తీరల్లా
ధర్మదేవ ఎర్రరాజా గడిలో ఆయన పట్టుకోలే మీ దోస్తు
మీ దోస్తు పట్టుకోవాలి, మీ దోస్తుని ఏమన్నా అంటావా?
రాకూడదు కూర్చో.
బాలుడు చేకడి లోపాడ ఎప్పుడా
బిడ్డలు దొరకతారు.
వాళ్ళు కూడా కళ్ళు చూసేరా.
ఏందే పురాణ ఎత్తుకొని ఉడే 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 అంటాను.
నువ్వు కుక్క అన్నట్టు నీ మనిషిని అన్నట్టు నేను పిలుస్తున్నా నిన్ను.
ఏమో తెలుస్తుంది కరెక్ట్ సేవతో.
అయితే అది కుక్క మరి దొరసాని గడపాను కాగితానా పురాణ కాలు పట్టుకొని ఊపుతాను ఏందే?
అదే బొచ్చు కుక్క గేట్ కాడ ఉండదా?
ఇగో ఇట్లు ఊపుతానేమో బాగా పొడుగు పెడతారట,
కాలు పట్టి ఊపితే కళ పెరుగుతారు.
లేకపోతే నా లెక్క.
కళ్ళ పెరుగుతారు. లేకపోతే నా లెక్కనే కుర్మచాని కుక్క అంత ఉంటుంది అంతే, పొచ్చి కుక్క.
కాలు పట్టి పొట్టి కుక్క అయ్యో గిట్లుంటది, గిట్లుంటది పొట్టి.
కాలుతోటి చూపెడతావరా గుంజిగా?
ఏ కాలుతో చూపెడితే నువ్వు ఇట్లా పెరుగుతావు.
అదే గేట్ కాడ ఉండదు ఆ బొచ్చు కుక్క.
ఓమా నువ్వు ఇట్లా పెరగవు, ఇగో ఇట్లా ఇట్లా పెరుగుతావు, అడ్డంలో పెరుగుతావు.
అయితే అట్లా. ఇగో
చాలా వస్తా.
గానాడు చూసినవా తల్లి మైనవా బల పిల్లగాని మైనవా బలనుకున్నారమ్మా చూడు మాయమ్మ అమ్మ రమ రామ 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 రామ.
తాళం పోద్దాం పా.
అల్లు ఎత్తుకోని రామ రామ రామ. ఇక కారణి దేవుళ్ళ చూడు రామ రామ రామ. ఇక వెన్నిల్లు తల్లిల్లు రామ రామ రామ. వెయ్యని గోరాలి రామ రామ రామ.
రామ రామ.
ఇక కడివేడి తాళమూల రామ రామ రామ. అటు తనమూలు పోతరమ్మ రామ రామ రామ. ఇక తనమూలు పోసినార రామ రామ రామ. ఇక చెంపలు చెక్కిళ్ళు నొక్కి రామ రామ రామ. వాళ్ళు పేరు ముద్దులు రామ రామ రామ. వాళ్ళు కనా తల్లి వేడి గజ్జ రామ రామ రామ. కనతల్లి వేడి గజ్జ రామ రామ రామ.
అమ్మా నువ్వు మమ్మీ పోతావారా?
మమ్మీ పోతావా? నీకేం కావాలరా?
నీకేం కావాలరా?
ఆకలి అవుతుందా?
ఆకలి అవుతుందా?
పాయలు కావన్నా?
బాయిలు కావాలన్నా?
నేను ఇత్త సీకు నీ కరెంపలు పడవచ్చు.
నేను ఇస్తా.
నీ పాలాతో పోరని పిచ్చిలేస్తుంది.
కరెకుక్క పాలు
ఉక్కులో ఉక్కులో నా కొత్త పిచ్చలో.
అదే
ఈ కొత్త 4 అందరికి ఎరికే. ఆ తల్లి ప్రేమ చూసినవా? అమ్మ నీ గర్భాన బీ కొడుకు పుట్టిండని కొడుకుని తీసుకొచ్చి తల్లి చేతికి ఎప్పుడు ఇచ్చిల్లో కొడుకు నెత్తుకున్నది నాగమణి దేవి నావో. తల్లి ప్రేమ చూడు, నాకన్న పేరు దగ్గరైంది, నా కొట్టు పేరు దూరమా.
కొడుకునెత్తుకున్నది కానీ తల్లికి చూసినవా, కొడుకునెత్తుకున్న తల్లి అనుకున్నది. ఇలా ఒక ఎద్దు వ్యవసాయం కాదు, ఒక రూపాయి మూల్య కాదు, ఒక కొడుకు కొడుకు కాదు, ఒక సూపు కంటి చూపు సూపు కాదు. తల్లి ప్రేమ అనుకున్నది కొడుకు కొడుకని ఇలా సంబరపడతా. రేపు కాలు రెక్కలు దగ్గర పడ్డనాడు నా కొడుకు బుక్కెడు పెడతాడు, నా కొడుకు నాకు పెట్టడు. ఎందరో కన్నుల్ల బాధ చూడు, మా కొడుకుల కంటే ఏమో వేసి పెడతారు, మా బిడ్డల కంటే ఏమో తెచ్చి పెడతారు. కొడుకుల కంటే చచ్చినాడు అవతల వారేసి నా కొడుకు పండగ చేస్తే అంతే చాలు, బతుకున్నన్ని రోజులు బుక్కెడు పెడుతుందా? ఏ కన్నుళ్ళైనా అనుకుంటారు మేము కొడుకుల కన్నాం, మా కొడుకులు ఏమో వేసి పెడతారని కాదు. ఎందరో తల్లుల బాధ పెట్టిన కొడుకులు లేరా? అవ్వయ్య వీధికి మోసి మర్రేసి నువ్వు ఏమో తెచ్చిన దానివి, నువ్వు భూములు సంపాదించలే, మీరు జాగరు సంపాదించిల్లా. ఎందరో తల్లుల బాధ పెట్టిన కొడుకులను కొడుకులు బాధ పెడితే వీడు మమ్ముల కొడతాను నా కొడుకు పాడువాడ, వీడు మమ్ముల తిడతాను నా కొడుకు పాడువాడ. పొద్దు కంగ కొడుకు వచ్చే వరకు కంచంలో ఈసం పెట్టి ప్రాణము తీసే తల్లున్నదా? కొడుకులు ఎంత కొట్టినా ఎంత తిట్టినా వాడు అల్లకు రాకపోతే కన్న తల్లి బాధ, అయ్యో నా కొడుకు ఇంకా రాపాయే, నా కొడుకు ఇంకా రాపాయే. అగో కొడుకు కొరకు ఎదిరి చూస్తారు. అగో కొడుకు అట్టట్ట పోయొచ్చి ఇంటికి అత్తే చూడు, అగో కన్నులకు తినకున్నా తిన్నంత నిమ్మలం అన్నట్టు. నవ్వలేని పిల్లల బాధ,
అయ్యలేని పిల్లల బాధ,
నవ్వలేని పిల్లల బాధ.
పిల్లల బాధ, అయ్యలేని పిల్లల బాధ.
ఇలా కొడుకులు కొడుకులని సంబరపడతాం, బిడ్డలు బిడ్డలని సంబరపడతాం. ఏ కొడుకు అక్కడికత్తాడు, ఏ కోడలు అక్కడికత్తది. ఏ బిడ్డలు బిడ్డలని సంబరపడతాం. ఇలా కొడుకుల కంటే నా కొడుకులు అవ్వయ్య మనసల్ల పడితే 4 రోజులు అరుచుకోగానే ముక్కుల కచ్చి నా అవ్వయ్య ఎన్నడు చేస్తాడో, నా ఎన్నడు చేస్తాడో.
కొడుకులవ్వ సావుకయ్య సావుకెదిరి చూస్తారు. ఆడి పిల్లల కంటే 4 రోజులు అరుచుకొని నా సంసారం ఏడవాయను, నా పిల్లలు ఏడవాయను. బిడ్డలు ఎవరత్తగారింటికి వాళ్ళు వెళ్ళిపోతే గుడిసెలున్న కాడ భార్యకు భర్త, అవ భర్తకు భార్య. అమ్మ రామ రామో రఘురామదేవ, అయ్యో రామో అయ్యో రామో. ఒక ఏల చూసినవా భార్య కళ్ళ మూలాలు భర్త మంచల్ల పడితే ఆడిది తెల్లారి లేచి ఊడిసి చల్లి, అయ్యా ఏ కొడుకు రాకుండా ఏ కోడలు అరుచుకోకుండా ఏ బిడ్డ రాకుండా ఏ బిడ్డ అరుచుకోకుండా నీకు నేను లేనా అయ్యా అని అవ్వ పటివెడు నీళ్లుగా పెట్టి జాలారి రేవుల్లో పెట్టి భర్తను రెక్కల మీద పట్టుకొని అవ్వ తానం పోసి బట్ట ఇడిచి బట్ట కట్టి సారెడుడికి అయ్యా ఏ బిడ్డ రాకుంటేంది, ఏ కొడుకు రాకుంటేంది, నీకు నేను లేనా నాదా అని వాళ్ళు బుక్కెడేసి అరుచుకున్న భార్యలెందరో. అవో భర్త కన్నా మొదలు ఇలా భార్య మంచల్ల పడితే మొగోడు మంచోడైతే అవో భార్యను రెక్కల మీద పట్టుకొని ఎందుకు ఏడతానువే, నీకు కొడుకులు రాకుంటేంది, కోడలు అరుచుకోకుంటేంది, ఏ బిడ్డలు రాకుంటేంది, ఏ అల్లుడు రాకుంటేంది, నీకు నేను లేనా బాబా అని భార్యను రెక్కల మీద పట్టుకొని నీకు నేను లేనా అని భార్యను రెక్కల మీద పట్టుకొని రాయే రాయే బాబాని మొగోడు పదివేడు నీళ్లు కాగబెట్టి అగో జాలారి రేవుల్లో పెట్టి భార్యకు తారం పోసి బట్ట ఇడిచి బట్ట కట్టి మూగోడు పొయ్యి మీద సారడుడికిచ్చి కంచం లేసి కచ్చి బుక్కెడు పెడతాడు అవ్వ. అందుకే అన్నారు భార్యకు భర్త, అవ్వ భర్తకు భార్య దేవు అన్నారు. ఏ కొడుకు అరుచుకుంటాడో ఈ కొడుకు అరుచుకుంటాడో మాకు బుక్కెడు పెడతాడో పెట్టడో అవ్వ. అలలా అవ్వలేని పిల్లల బాధ, అయ్యలేని పిల్లల బాధ, లోకం మీద చూస్తలేవా? అవను దాచుకున్న బిడ్డలేందరో, ఎలా దాచుకున్న బిడ్డలేందరో. బిడ్డలకు పండుగ చీరనాడేవు, బిడ్డల అవ్వ అది కచ్చు, బిడ్డలకు నాయనాది కట్టే. ఆడపిల్లలకు ఏ పండుగ నాడు అవ్వాదికి రాకుండా, ఆడపిల్లలకు ఏ పండుగ నాడు అయ్యాదికి రాకుండా, భారతదేశంలో బహు గొప్ప పండుగ బతుకమ్మ పండుగ రోజు ఆడపిల్లలు ఏ సెల్లల్లో ఉన్నా, ఆడపిల్లలు ఏ
చిలకల్ల ఉన్నా
ఏ సెల్లల్లో
ఇళ్ళల్ల బిడ్డలున్నాను, ఏ చిలకల్ల బిడ్డలున్నాను.
ఆ బిడ్డలకు అవ్వ అది కట్టే, బిడ్డలకు నాయనాది కట్టే. ఆడపిల్లలు చెట్టు కింద కూర్చుంది, ఓ నువ్వు ఇప్పుడు లేకపోతే అవ్వా, ఇప్పుడల్లా నువ్వు ఉంటే అవ్వా, ఇప్పుడల్లా నువ్వు ఉంటే నన్ను లేని బిడ్డలు చేసిల్లా, మమ్మల్ని లేని బిడ్డలు చేసి పోతివాడా. బిడ్డలు చెట్టు కల్లా వాళ్ళు ఏడతలేరా, పుట్ట కల్లా వాళ్ళు ఏడతలేరా. ఇలా జరిగే పండుగ ఇలా బాకార పోరిల్లల్లా తండ్రి కనకల్లా పండుగ అవుతుంది అవ్వ.
బాకారపూర్ ఇళ్ళ కనకయ్య.
వీరికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు ఏడాది పొద్దాయే. రాజయ్య అనుకున్నాడు, నేను ముగ్గురి బిడ్డల కన్నలే అవ్వ, నాకేం పరువు నాకేం పరువు అనుకున్నాడు. ఆ ముగ్గురి బిడ్డలల్లో ఒక బిడ్డను దాచుకున్నాడా అవ్వ. తండ్రి.